వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర ఈ యొక్క రాశి ఫలితం పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ సంవత్సరంలో ముఖ్యంగా నాలుగు గ్రహాల్ని, అంటే దీర్ఘకాలిక ఫలితాన్ని తెలుసుకోవాలంటే నాలుగు గ్రహాలు ముఖ్యంగా ఎక్కువ కాలం ఒక రాశిలో ఉండే గ్రహాలు శని, రాహు, గురు, కేతువులు. ఈ నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం అంటే శని రెండున్నర సంవత్సరాలు, రాహు ఒకటిన్నర సంవత్సరం, కేతు ఒకటిన్నర సంవత్సరం, గురువు కూడా ఒక ఒక సంవత్సరం దాకా ఒకే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఇట్లా ఈ నాలుగు గ్రహాలని ప్రధానంగా తీసుకొని రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు శనిని చూసినట్టయితే మార్చి తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత కుంభంలో ఉన్న శని ఆయన మీనంలోకి మారుతున్నాడు. ఆ తర్వాత మిగిలిన రాహువు, గురువు, కేతు ఈ మూడు గ్రహాలు కూడా మేలో గురువేమో మీనం నుంచి కుంభంకి, కేతు వచ్చేసరికేమో
కన్య నుంచి సింహానికి.
గురువు వచ్చేసరికేమో వృషభం నుంచి మిథునానికి, ఇవి ఈ రకంగా గ్రహ మార్పులు అయితే జరుగుతున్నాయి. వీటి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు సింహరాశి గురించి తెలుసుకుందాం. సింహరాశికి చూస్తే మొన్నటిదాకా ద్వితీయంలో కేతు, ఎప్పుడైతే ద్వితీయంలో కేతు ఉన్నాడో కొంత ధనపరంగా అనుకూలత పెరిగింది. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ద్వితీయంలో ఉన్న కేతు లగ్నంలోకి వస్తున్నాడు. ఈయన లగ్నంలోకి వచ్చారంటే ఇక్కడ సప్తమంలో రాహు కూడా ఉంటాడు. సప్తమ రాహువు కానీ లగ్న కేతు జాతకాల్లో అంత మంచివి కాదు అని చెప్తారు. అంటే మీ స్నేహితులకు కానీ, భార్యాభర్తలకు కానీ, మీకు దగ్గరగా ఉండే మీ బంధువులు కానీ వీళ్ళందరితో గొడవలు, చికాకులు, ఇబ్బందులు ఇవి ఉండే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత ఇవి కొంచెం పెరిగే అవకాశం ఉంది, కొంత జాగ్రత్త తీసుకోండి. ఆ తర్వాత చూసినట్టయితే వీరు ముఖ్యంగా మొన్నటిదాకా సప్తమంలో శని ఉన్నాడు. ఎప్పుడైతే సప్తమంలో శని వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఇబ్బందులు పెట్టడం, అట్లానే మీ దగ్గరగా ఉన్న బంధుమిత్రులతో కానీ వీళ్ళతో కొంత గొడవలు, వీళ్ళతో కొంత ఇబ్బందులు ఇవన్నీ క్రియేట్ చేస్తూ ఉన్నాడు. రాహు వచ్చా కూడా దాన్నే కంటిన్యూ చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఇక్కడ శని అష్టమంలోకి వెళ్ళిపోతాడో మళ్ళీ ఇక్కడ శని అనారోగ్య సమస్యల్ని, కొంత మానసికంగా ఇబ్బందుల్ని వీటన్నిటిని ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం ఈ యొక్క సింహరాశి వారు. ఆ తర్వాత చూస్తే గురువు వీరికి దశమంలో ఏకాదశంలో ఈ సంవత్సరంలో ఆ గురు సంచారం అనేది ఉంది. ఇక్కడ కేతువు, రాహువు, శని ఈ మూడు గ్రహాల్ని మినహాయిస్తే ఒక్క గురువు అనుగ్రహం చక్కగా యొక్క సింహరాశిగా సింహరాశి వారికి చక్కగా ఉందనే చెప్పాలన్నమాట. గురువు కొంత ఆధ్యాత్మికతని, భగవంతుని మీద చింతని వీటన్నిటిని వీటన్నిటిని పెంచుతాడు. అట్లనే వీళ్ళకి తగ్గ ఆ ఫలితాన్ని కూడా గురువు ఇచ్చే అవకాశం ఉంది. అట్లానే వీరి వృత్తిలో చక్కగా మీరు వృత్తిలో చక్కగా ముందుకు రాణించగలరు. వృత్తిలో మీకు వచ్చే రూపాయి ఖచ్చితంగా మీకే లభించే అవకాశం కూడా ఖచ్చితంగా ఉందనే చెప్పాలి. ఎట్లా చూసినా సింహరాశి వారికి కొంత మిక్స్డ్గా ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరం అనేది ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం ఈ యొక్క సింహరాశి వారు. కాబట్టి సింహరాశి వాళ్ళు ఎవరంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియోకి ఇంతేనండి. సెలవు, నమస్కారం.